మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
హలో,
మీ అన్ననే ఫోన్ చేస్తున్నారా? లేపేక ఫోన్ పెడతా.
ఓకే ఓకే.
రెడీగా ఉండండి రా.
రే ఎక్కడున్నారా?
రే వాడిని చేస్తున్నావు.
రే వాడి బ్రిడ్జ్ దగ్గర ఉన్నారా?
రే వీడు వాడు కదట, వాడి తప్పండి రా, వాడు బ్రిడ్జ్ దగ్గర ఉన్నాడట.
అవునవును, సరే నేను చూసుకుంటాను. ఏ తర్వాత చేస్తాను. హలో షీలా, గుణ వచ్చాడా అక్కడికి?
చెప్పు అశోక్. రాలేదు.
ఏంటి రాలేదా?
చెప్పు లాయరు.
అక్కడ గుణ ఉన్నాడా? లేడుగా. సరే వీరాన్ ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు.
సంతకం పెట్టవా? లేపేస్తాను, సోదులు లేకుండా చేస్తాను.
కొట్టొద్దన్నా.
లేపు కట్టండి రావండి, ఎవడొస్తాడో చూస్తాను.
అన్నా ఫోనన్నా.
ఎవర్రా అశోక్ అంటే?
వాడే అశోక్ అన్నా. అదే వాళ్ళ అన్ననే లేపేమన్నాడుగా.
ఇవ్వు.
హలో అన్నా, నేను అశోక్ని.
ఏంట్రా మీ నాన్న కూడా వేసామంటావా?
అన్నా అన్నా వద్దన్నా.
ఎందుకురా గుణాన్ని అడుగుతున్నావు?
అన్నా మా అన్నయ్య గుణాన్ని చంపేస్తాడేమో, వాడు బొమ్మ కూడా గీసి పెట్టాడు.
అరే గుణాకేంట్రా ప్రాబ్లం? గుణాకేమైందిరా? ఎక్కడ్రా వాడు?
అడుగోన్నా.
ఏయ్, నీ లాయర్ ఫ్రెండ్ ఏదో చెప్తున్నాడు, ఏంటో అడుగు.
హలో
రే నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు?
షెడ్లోరా?
సరే అక్కడే ఉండు, నేను వస్తున్నాను.
సరేరా.
ఏమైందిరా? 2 రోజుల నుంచి కనబడలే, ఫోన్ కూడా చేయలేదు, డల్లుగా ఉన్నావు.
ఏం లేదన్నా,
ఏ పని చెప్పినా పూర్తి చేసేవాడివి, ఆ రోజు వాడిని వదిలొచ్చేసావు. రారా. ఏ గుణ, ఏమైందిరా? ఇప్పుడు చెప్పరా.
నీతో చెప్పడానికి ఏముందన్నా. ఆ రోజు అశోక్ వాళ్ళ అన్నం లేపడానికి వెళ్ళాం కదా, వాడు కొట్టిన కొట్టుడికి ఒక పక్క పని చేయటం లేదన్నా.
ఏంట్రా అంటున్నావు?
పక్షవాత వచ్చిందేమో అని భయపడ్డాను. మనసేం బాలేదన్నా, ఏ పని చేయలేకపోతున్నానా, ఒళ్ళు హూనం అయిపోయింది. అందుకే దర్గాకి వెళ్ళాను. ఇదిగో ఈ తాయెత్తు కట్టాను.
అరే నువ్వు రౌడీవిరా, రౌడీ, ఇట్టా భయపడుతున్నావు?
వాడి కొట్టుడు ఎలా ఉంటుందో తిన్నవాడికే తెలుస్తుంది.
గుణ, రే గుణ, ఇదిగో చూడరా.
ఎవడ్రా నాలాగే ఉన్నాడు? అరే నేనే. ఎవడ గీశాడు? చాలా బాగా గీశాడు.
రే మా అన్న గీశాడ్రా.
ఏంటి మీ అన్న? అన్నా ఇది చూడనా, నా బొమ్మ గీశాడనా, నన్ను వదిలిపెట్టాడన్నా, నన్ను వదిలిపెట్టడా.
రేయ్ వీడు భయపడుతున్నాడు రా, భయపడుతున్నాడు. రేయ్ నీ భయమే నీ కొంప ముంచుతుంది. కత్తి పట్టుకోవడానికి ఒక గ్రిప్పు కావాలి, ఆ గ్రిప్పు నీ దగ్గర లేదు. వీడిని నమ్మి ప్రయోజనం లేదు. రే రండ్రా. రే వాడు బతికుంటే వీడు భయపడతాడు, వాడిని వేసేస్తే వీడు భయపడ్డ కదూ. మీ ఎవ్వరికి ఇంకా ఏ పని లేదు, ముందు వీడు అన్న వేసేయడమే. ఎలాంట్రా ఎలాంటి.
అన్నా ఆ రోజు వాడనుకుని ఈడంట పడ్డాం, హడావుడిలో పొరపాటున వీడినే లేపేసేటట్టున్నాం.
రే గమ్మునుండ్రా. అన్నా నేను బతుకుంటానని ఆస్తోనే మా అన్నయ్యని చంపేమని డిసైడ్ చేసుకుని మీ దగ్గరకు వచ్చాను. వీడు చెప్పే చూస్తుంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళేలోగా నన్ను లేపేసేలా ఉన్నారు. ఏ గుణ చెప్పు గుణ, ఏంట్రా వీడు ఇలా అంటున్నాడు?
అయ్యయ్యో, వీళ్ళ మధ్య ఈ గందరగోళం ఒకటా? రే ఇట్రా, రేయ్, టోపీ ఉన్న తలను వదిలేయండి, టోపీ లేని తలను లేపేయండి. ఎలాంట్రా, ఎలాండి, ఎలాంట్రా. నువ్వు వెళ్ళు తమ్ముడు.
వస్తాను రా.
తమ్ముడు, టోపీలోనే ప్రాణం ఉంది, భద్రం.
అయ్యో ప్రాణమే ఉందని చెప్పారు, వదిలేస్తానా? వస్తానన్నా. రే గుణ, వస్తాను రా.
తినేటప్పుడు ఎందుకన్నయ్య టోపీ? ఆయుష్ తగ్గిపోతుంది.
ఏయ్ ఇటు టోపీ ముట్టుకోవద్దని ఎన్నిసార్లు చెప్పాను? టోపీ ముట్టుకున్నావు చంపేస్తాను.
అమ్మా
ఏమ్మా, ఏమైంది?
చూడమ్మా అన్నయ్య
ఏరా, చెల్లెలు నవ్వులాటకు టోపీ తీస్తే దానికి ఎందుకు ఇంత రాద్ధాంతం?
సరే సరే,
కొడుతున్నాడు.
లేదులే.
టోపీ లేకపోతే ఏం జరుగుతుందో వీళ్ళకేం తెలుసు. రేయ్ వీడేమైనా తెలుసా మీకు?
రేయ్, వీడి వీరాగాడు తమ్ముడురా. వీడి బొమ్మ నీ దగ్గర ఎందుకుంది?
ఇది వెంటనే మూసిపెట్టరా నాయనా.
గుణ, ఇందులో ఏమేమి కొనాలి? పోయిన వారం కాచిగూడలో ఒక రౌడీ హత్య గురించి న్యూస్ వచ్చిందే, అది వేడి చేసిందే.
ప్రాబ్లం ఏంటి శివ? వాళ్ళు పచ్చి నెత్తురు తాగేవాళ్ళరా. నువ్వు వాడిని వెతుకుతున్నావు అని తెలిస్తేనే నిన్ను లేపేస్తాడు శివ.
రండ్రా.
వాడు కనుక నా చేతికి దొరికాడో
రే, నీకు అసలు బుద్ధుందా? ఇక్కడికి ఎందుకు వచ్చావు? క్యాబ్ ఎందుకు తీస్తావు? ఈ పని నా చేతిలో చచ్చుంటావు కదరా. చెప్పరా, ఎందుకు వచ్చావు ఇక్కడికి?
అదే కేస్ పని మీద.
ఏంట్రా కేసు? నీ కేసే పెద్ద కేసులా ఉంది. మీ అన్న లేపేసరికి బయట రావద్దని చెప్పాను కదా, ఎందుకు వచ్చావు? సరేరా, రే కొండ్రా, రా రా. కొంచెం లేట్ చేస్తుంటే నిన్నే లేపేసేవాళ్ళం. టెన్షన్ పెట్టేశావు కదరా. ఎక్కరా రే, ఎక్కరా రే, తీరబండి.
ఏంట్రా వీడిని వేసుకు తిరుగుతున్నావు? వీడు అన్న మ్యాటర్ ఏమైంది?
కుర్రాళ్ళు ఆ పని మీద ఉన్నారన్నా, రాత్రిలో కేసేస్తారు. వీడన్నా కామెడీ చేస్తాడు, టోపీ వేసుకోకుండా వచ్చాడు, అందరం చుట్టుముట్టేశాం. చచ్చి ఉండేవాడు, జస్ట్ మిస్, నా చేతిలోనే పోయేవాడు.
ఏయ్
అన్నా, నేను ఇప్పుడే వస్తాను. రారా.
రేయ్ నిన్నేరా, కొంచెం భద్రంగా ఉండు.
సరేనా? సరే.
రా.
నమస్తేనా.
రేయ్, అదే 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 టార్చర్ టార్చర్ పెట్టేస్తానురా. కర్మకాలి పక్కన పడుకున్నా. నువ్వు అమ్మాయి విషయంలో ఎక్స్పర్ట్ కదా, అందుకే నీతో చెప్దామని. అన్న ముందు ఎలాగో ఇవన్నీ మాట్లాడలేము, అసహ్యంగా ఉంటుంది, అందుకే ఇలా పక్కన తీసుకొచ్చాను. దుబ్బేస్తోందిరా, హింస తట్టుకోలేకపోతున్నాను. సరేరా, ఓ బీరేసుకుంటూ మాట్లాడదాం. పద పదా.
ఏంటి ఇంకా ఈ గుణ ఫోన్ చేయలేదు? వేసేసాడా లేదా?
ఈ షీలా ఉందే, మల్లికతో మాట్లాడితే టెన్షన్ అవుతుంది. ఆ మల్లిక షీలాతో మాట్లాడుతున్నానని టెన్షన్ అయ్యి టార్చర్ పెడుతోంది. పోనీ ఇద్దరిని మెయింటైన్ చేద్దాం అనుకుంటే వల్ల కావట్లేదే. నువ్వే నాకు హెల్ప్ చేయాలి. ఒకేసారి నలుగురు మెయింటైన్ చేస్తున్నావుగా, నేను ఇద్దరిని మెయింటైన్ చేయాలి. అందుకు నువ్వే నాకు ఐడియా చెప్పరా మావా.
హలో ఓ హరీషా, చెప్పరా ఏంటి విషయం?
మామా, హరీష్ మాట్లాడుతున్నాను రా. సింగపూర్ నుంచి చెట్టు వచ్చిందిరా, మీరు వెంటనే చూడాలంటుంది, త్వరగా రా.
చింటూ వచ్చిందా?
అవును అవునరా మామా, ఇవాడే చూడాలంటుంది.
ఇవాళే చూడాలా? ఎక్కడుందిరా? మా అన్నని వేసేసి ఉంటారా?
రే, ఈ మ్యాటర్ని స్ట్రైట్గా వీరని డీల్ చేస్తున్నారు, నువ్వెందుకు భయపడుతున్నావు? ఈ కాన కొడుకు గురించి ఏం ఆలోచించకరా, మన విషయానికి రా. ఆ అమ్మాయి మ్యాటర్లో ఏమైనా కేసు అయితే నువ్వే డీల్ చేయాలి.
ఎంతమంది వెతుకుతున్నారు?
ఒక్కడు కాదు ఇద్దరు కాదు, 40 మంది.
అమ్మా అమ్మా, నా టోపీ చూసావా?
ఏంట్రా?
అదే అదే నాకు తెలుసు, అదే టార్చర్ టార్చర్ పెడుతోంది.
తీయరా ఫోను.
హలో,
రే రే మావా, నా టోపీ కనపట్లేదురా.
ఇంత లేటుగా చెప్తావేంట్రా?
రే మావా, వాడు టోపీ పెట్టుకున్నా వాడిని వదలొద్దు. వేసేవాడిని. నాకు పిచ్చ టెన్షన్గా ఉంది మావా.
దూరంగా ఉన్న నీకే టెన్షనా?
వాడిని లేపేశానని చెప్పిన తర్వాత నేను సంతోషంగా ఉండగలను మావా.
ఫోన్ పెట్టే.
ఏంట్రా ఏసీ బార్లో చెమట్లు?
బీరేస్తున్నాం కదా,
బీరేస్తే చెమట పోస్తుందా?
ఒకటికి వస్తుంది కదా, వెళ్ళొచ్చేస్తాను రా.
ఒకటికి వస్తే చెమట పోస్తుందా? ఏంటి మావా ఎక్కడ పరిగెడుతున్నావు? సరుకు చాలేదా, సైడ్ డిష్ చాలేదా? చెప్పరా, నేను కొనిస్తా. చెప్పరా, నీకు నా తమ్ముడికి ఏంటి సంబంధం? నన్ను ఎందుకు చంపడానికి వచ్చారు?
అశోక్, నువ్వు హింసిస్తున్నావట. నేను ఇంట్లో లేపడానికి ట్రై చేశాడు, కానీ నువ్వు ఎలాగో మిస్ అయ్యావు. మీరిద్దరూ ఒకేలా ఉండడం వల్ల మర్డర్ చేసేటప్పుడు కన్ఫ్యూజన్ రాకూడదని టోపీ గుర్తుగా పెట్టుకున్నావు.
మర్డర్ చేయడానికి గుర్తు టోపీ అట్రా? వాడు టోపీ తీయనని ముండికేసినప్పుడే నాకు అనుమానం వచ్చింది.
వీడు ఇంకా చావలేదా? ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు ఏంటి? హలో అన్నా, చెప్పనా? హలో అన్నా, చెప్పనా?
మావా నేనే గుణాన్ రా.
రే మామా, మా అన్నయ్య వేసావా? ఏంటి ఏంటి మా అన్నయ్య సెల్ నుంచి ఫోన్ చేస్తున్నావు?
ఏసన్ రా.
రే సంతోషమైన విషయాన్ని బాగా నవ్వుతూ చెప్పరా, ఎందుకు ఏడుస్తూ చెప్తున్నావు?
ఏసన్ రా.
గుడ్.
సరే, ఎక్కడున్నా?
ఇంట్లోనే రా, ఇంకెక్కడ ఉంటాను? సరే నువ్వెక్కడున్నావు?
మామ పవర్ ప్లాంట్ దగ్గర ఉన్న కొత్త బిల్డింగ్లో ఉన్నాను. వెంటనే బయలుదేరి వచ్చేయ్.
ఇదిగో ఇదిగో, వెంటనే వస్తున్నాను మామ, వెంటనే వస్తున్నా. చచ్చాడు. గుణా, గుణా ఇక్కడే ఉన్నానని చెప్పాడే. ఏ గుణా, చచ్చాడు చచ్చాడు. రే ఇలా చావడానికైనా నాతో గొడవ పెట్టుకున్నావు? ఇప్పుడే నాకు ప్రశాంతత. రే అసలు లోకంలో లేని తప్పు నేనేం చేశాను రా? ఏదో అమ్మాయిలతో కొంచెం జాలీగా ఉండేవాడిని, అందులో ఒకటి చచ్చింది. అందుకని గాయత్రి గాయత్రి నువ్వు లేకుండా నేను బతకలేను అంటూ గడ్డం పెంచుకుని దేవదాసులా బతకమంటావా? పోర్రా. రే రే అమ్మాయిలు లేని జీవితం వేస్ట్ రా, వేస్ట్. ఇది అర్థం చేసుకోకుండా నన్ను ఏం టార్చర్ పెట్టావు, అందుకే లేపేసేమన్నాను. ఏముంది, రేపు ఒక్కరోజు నీకోసం శవయాత్రలో సంప్రదాయాలంటూ తిరగాలి. ఆ తర్వాత అయ్యో అన్నయ్య పోయావా పోయావా అంటూ ఏడ్చి గోలంటాలి. హే నీ మీద ప్రేమతో కాదు, ఊళ్ళో వాళ్ళని నమ్మించాలి కదా, అందుకే. రే తర్వాత నీ బాబుని చాలా ఈజీగా నమ్మించవచ్చు. వాడు నువ్వున్నప్పుడే ఏం చెప్పినా నమ్మేవాడు. ఇప్పుడు నువ్వు లేవా, ఇక నా మాటకు అప్పీలే లేదు.
రే నరరూప రాక్షసుడా, శివాన్ని అన్యాయంగా చంపావు కదరా, అన్యాయంగా చంపావు కదరా.
రే నువ్వెందుకు వచ్చావురా?
ఎందుకురా, ఎందుకురా వాడిని చంపావు, ఎందుకు చంపావురా?
నువ్వెక్కడ చూడపడ్డావు? ఇప్పుడే వాడిని లేపేశాను, ఇప్పుడు నువ్వు వచ్చావా నా ప్రాణానికి? ఏయ్ ఎన్నిసార్లు తప్పు మీద తప్పు చేస్తారయ్యా నా చేత?
ఈనాడు నువ్వు చాలా మంచివాడు అనుకున్నావురా, కానీ వాడురా మంచోడు.
కాళ్ళు పట్టుకుంటున్నావా? పట్టుకో పట్టుకో, ఏదో ఒక రోజు వాడు నీ గొంతు పట్టుకుంటాడు, అప్పుడు తెలుస్తుంది నీకు. రాయ్ నువ్వు ఇక చావలేదట్రా. రాయ్, నేనెందుకు పరిగెత్తాలి? అదే నీకు తెలిసిపోయింది, వాడికి తెలిసిపోయింది. నేనెవరినో, ఇక నేను పారిపోయి ఏం చేస్తాను? రారా రేయ్ రారా. పులి దాక్కునేది భయంతో కదరా పంజా విసరడానికి.
ఏయ్, ఏం జరుగుతుందిరా ఇక్కడ?
అన్నా, గుణ మాటలు ఏదో డౌట్ వచ్చిందన్నా, అందుకే మీకు ఫోన్ చేశానన్నా. వీడు గుణ ఏదో చేస్తాడన్నా.
ఏయ్, గుణ ఎక్కడ్రా? అడుగుతున్నానుగా, చెప్పు. చెప్పరా, గుణ ఎక్కడా?
ఇప్పుడు లేసేయండి రా. అన్నా, అన్నా, ఏంటన్నా నువ్వు వాడిని వేసేస్తావు అనుకుంటే వాడు నిన్నేసాడు. అన్నా, నీళ్ళన్నా, నీళ్ళన్నా. రే, ఏంట్రా నీకు ఈ పరిస్థితి? నిన్ను ఇలా చూడలేకపోతున్నాను రా. రే, నువ్వు మారాలనే ఆశపడ్డాను రా, కానీ నన్ను చంపాలని ప్రయత్నించి నీ ప్రాణం మీదకి తెచ్చుకున్నావు కదరా.
రేయ్ గుణ, వచ్చేయ్ రా, తొందరగా రా. గుణ.
మావా మావా రేయ్.